హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. చాలా రోజుల నుండి ఒక పని అనేది జరగటం లేదు, ఆ పని అనేది స్టక్ అయిపోయింది. ఆర్థిక పరమైన సమస్యలతో సతమతమయ్యే వాళ్ళు, అదేవిధంగా అప్పుల బాధలతో సతమతమయ్యే వాళ్ళకి ఈ పరిహారం అద్భుతంగా పనిచేస్తుంది. మనకున్న అనారోగ్య సమస్యలు కానీ, ఆర్థిక పరమైన సమస్యలు కానీ, ఎలాంటి సమస్యలైనా తొలగిపోతాయి. మీ కోరికలు అర్జెంటుగా నెరవేరటానికి 100% రిజల్ట్ ఇస్తుందన్నమాట. వ్యాపారంలో లాభాలు రావాలని, వివాహం జరగాలని, ప్రమోషన్ రావాలని, శాలరీ ఇంక్రిమెంట్ అవ్వాలని, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి ర్యాంక్ రావాలని, ఇలా ఎటువంటి కోరికైనా అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ఎవరైతే వారాహి అమ్మని ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు ఇక్కడ ఒక చిన్న వైట్ పేపర్ని తీసుకోండి. వైట్ పేపర్ మీద red colour, green colour sketch pen కానీ మార్కర్ కానీ తీసుకోండి. ఈ powerful angel number switch word ని రాయండి. 741 Kali magic begin now, 741 Kali magic begin 1. 741 అనే నెంబర్ మనకు ఆగిపోయిన పనులు తిరిగి ప్రారంభమయ్యేలాగా చేసే అద్భుతమైన angel number. Kali magic begin now అనే స్విచ్ వర్డ్ ని రాయండి. మనకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. నమ్మకంతో చేయండి. ఇలా చేయటం వల్ల మీ కోరిక శీఘ్రంగా నెరవేరుతుంది. మీరు ఈ పేపర్ని పూజా గదిలో అయినా పెట్టవచ్చు, లేకపోతే హాల్లో అయినా పెట్టవచ్చు. మీరు మనస్ఫూర్తిగా వేడుకోండి. దుర్గమ్మను, వారాహి అమ్మను, కాళీమాతను మనస్ఫూర్తిగా మీకు ఏ ఇష్టదైవం అయితే ఆ ఇష్టదైవాన్ని తలుచుకుని ఈ పేపర్ని మీ చేతిలో పట్టుకుని మీ మనసులో కోరికను చెప్పుకుని అప్పుడు పూజా గదిలో ఈ రోజు చేశారనుకోండి, ఈ రోజు పూజా గదిలో ఉంచిన తర్వాత మరుసటి రోజు మీ పిల్లో కింద పెట్టి పడుకోండి. తర్వాత ఈ పేపర్ని మరుసటి రోజు ఏదైనా టెంపుల్లో కానీ చెట్టు మొదట్లో కానీ వేయండి, పారే నీటిలో అయినా వేయవచ్చు. ఇలా చేయటం వల్ల మీ కోరిక శీఘ్రంగా నెరవేరటానికి మంచి వైబ్రేషన్ ఇస్తుందన్నమాట. మీరు నార్మల్గా ఉన్న సమయంలో అయినా Kali magic begin now, Kali magic begin now, Kali magic begin now అని చాంట్ చేయవచ్చు. అద్భుతమైన ఫలితాలు పొందుతారు. స్వస్తి.